Hello friends, good morning, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈ వ్లాగ్ వచ్చేసి నేను మా అమ్మోళ్ళ ఇంటికి బయలుదేరుతున్న రోజు వ్లాగ్ అనమాట. అంటే ఒకరోజు ముందు నుంచే ఇల్లంతా నీట్గా పెట్టేస్తున్నాను. సో మనం ఒక వన్ వీక్ ఫైవ్ డేస్ అలా వెళ్తే ఇల్లంతా మళ్ళీ చిందరవందరగా ఉందనుకోండి, రాగానే ముందు మెంటల్ టెన్షన్ వస్తుంది, ఫస్ట్ ఇల్లు సర్దాలి అది ఇది అని. సో ఆ టెన్షన్ ఏమి ఉండకుండా ఇల్లంతా నీట్గా చేసుకుంటున్నాను. వన్ డే బిఫోర్ నుంచే ఇల్లు క్లీనింగ్ చేసుకుంటూ వస్తున్నాను. అంటే ఆల్రెడీ దులిపేసి ఇల్లు ఎక్కడెక్కడ సర్దాను, కానీ ఇంకా ఆ రోజు సాయంత్రం వాడిన అంట్లు కానివ్వండి, బట్టలు కానివ్వండి, మొత్తం వాషింగ్ మిషన్లో వేసి ఉతకడం, అంట్లు తోమడం అలాంటివి చేసుకుంటూ వస్తున్నాను అనమాట. పొద్దున్నే వెళ్ళేది మాది, కానీ లేట్ అయిపోయింది, సాయంత్రంకి పోస్ట్ పోన్ అయిందనమాట. మాకు కారు ఇస్తానన్నా అన్న కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి అన్నారు. సో ఆయన కోసం వెయిటింగ్, ఎందుకు టైం వేస్ట్ చేసుకునేది అన్న ఉద్దేశంతోనే ఇంకా ఇంట్లో పనులు అయితే చేస్తున్నాను అనమాట. చాలా వరకు బట్టలు మొత్తం వాష్ చేసేసాను అండ్ ఎండేసాను కూడా. కొన్ని బట్టలు ఉండేవి కూడా మడత పెట్టేశాను. ఇంకా దీనికి ముందు రోజు బెడ్షీట్స్ అవి మార్చాను కదండి. అన్ని రూములు సర్దేటప్పుడు దివాన్ కట్ బెడ్షీట్ ఉతికేసాను కదా, అవి కూడా ఆరితే తీసుకొచ్చి దివాన్ కట్ మీద అయితే వేసాను. ఇంకా ఏం మడత పెట్టలేదన్నమాట. ఇది పని చేస్తున్నానే కానీ ఆ సాయంత్రం కన్నా ఆ అన్న కారు తీసుకొచ్చి ఇస్తాడా ఇవ్వడా, మేము మమ్మల్ని ఇంటికి వెళ్తామా లేదా అన్న ఆలోచనతోనే ఉన్నాను, అదే మైండ్ సెట్తో. కానీ వచ్చే జర్నీలో అసలు ఇంటి దాకా వస్తామన్న హోపే లేదండి. ఏంటో ఏదో ఒక ఏమంటారు ఆటంకం వస్తూనే ఉందన్నమాట. ఇదిగోండి ఇన్ని అంట్లు ఉన్నాయి, ఫస్ట్ అంట్లు తోమాలి. ఇంకా పండగ రోజు వేసుకోవడానికి ఒక డ్రెస్ తీసుకున్నాను, అవి కొంచెం నీళ్ళు తీస్తున్నాను అనమాట. మోస్ట్లీ కొత్తవన్నీ అలా వేసేసుకుంటాను, కానీ కొంచెం రంగు పోతాయి, కొంచెం ఇదిగా ఉన్నాయి కాటన్ అన్నవి అయితే ఖచ్చితంగా వాష్ చేస్తాను అనమాట. అలా షాంపూ నీళ్ళల్లో అయితే నానబెట్టేసి కాసేపు వాష్ చేశాను. అంట్లయితే చాలా ఉన్నాయి. ఫస్ట్ లేచిన పొద్దున్నే బట్టల పని పెట్టుకున్నాను కదా, సో అవైతే వాష్ అవుతూ ఉన్నాయి. ఈలోపు బట్టలు కూడా మడత పెడుతున్నాను బెడ్షీట్స్ అవి. ఇంకా లక్కీగా లేచాడు కదా, నా చుట్టూ జోరీగలాగా తిరగడానికి రెడీగా ఉన్నాడు అనమాట, ఉయ్ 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 అని. సో వాడు వచ్చాడు. ఇంకా ఒక్కోసారి బాగుంటాడు, ఒక్కోసారి గోల్ గోల్ చేస్తాడనమాట. ఏదన్నా ఆలోచనతో ఉన్నాను, పని ఎక్కువగా ఉందంటే కొంచెం ఎక్కువ సతాయిస్తారు ఏంటో పిల్లలు, నాకు అదే అర్థం కాదు. అంతే, అది దేవుడు టెస్టింగ్ ఏమో అనిపించిద్ది ఒక్కొక్కసారి అండి. వీళ్ళు వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తారా, ప పిల్లల్ని చూసుకుంటారా అని చెప్పి చూస్తారంట. తినే టైంలో ఏడుస్తారంట, ఇంకా పని చేసే టైంలో ఏడుస్తూ ఉంటారంట. సో అలాగే నేను ఎప్పుడన్నా ఈ పని కంప్లీట్ అయిపోవాలి, నెక్స్ట్ ఈ పని పెట్టుకోవాలన్నప్పుడు ఖచ్చితంగా సతాయిస్తూ ఉంటుంది లక్కీ. మొత్తానికి బెడ్షీట్స్ అన్నీ మడత పెట్టేసి ఇల్లు అయితే ఊడుస్తున్నాను. సో పెద్దగా ఏం లేదు, కొంచెం బూజులు అవి కొట్టేసి దులిపేసి మాప్ స్టిక్ వేసేసాను. ఇంకా పిల్లలు కొంచెం అటు ఇటు తిరిగి అవి ఇవి ఇక్కడ ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ పెట్టేసరిగా అవన్నీ సర్దేసి అయితే ఇంకా పొద్దున్న ఇల్లు అయితే చిమ్మేస్తున్నాను అనమాట. రోజుకు ఒక్కసారి చిమ్ముతానండి, రోజుకి రెండు పూటలు అలాంటివి ఏం చిమ్మను. ఎందుకంటే రోజుకు ఒకసారి నాలుగు రూములు ఒకసారి చిమ్మడానికే నా ప్రాణం ఇదైపోయిద్ది. ఇంకా రోజుకి రెండు సార్లు అంటే నా వల్ల కదా. హాల్ని అయితే ఊడుస్తూ ఉంటాను, ఒక పది ఇరవై సార్లు అన్న ఊడుస్తాను హాల్ని, కానీ అన్ని గదులు మాత్రం ఒక్కసారి ఊడ్చుకొస్తాను పొద్దున్నే. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్కే అనమాట. అంట్లు కూడా ఒక్కటేసారి తోముతాను నేను, పొద్దున్న సాయంత్రం అవ్వట్లేదు నాకు, ఒక్క పూటే తోమేస్తాను అనమాట పొద్దున్న పూటే. ఇంకా లక్కీగాడు కొంచెం ఆడుతూ ఉన్నాడు, నేనైతే మొత్తం ఇవి చేస్తున్నాను. ఈ ప్లాస్టిక్ చీపురుతో బెనిఫిట్ అదేనండి, హెయిర్ ఉన్న దారాలున్నా ఇంకేమైనా బూజులున్నా ఆ చీపురుకు మొత్తం చుట్టేసుకొని వచ్చేస్తాయి అనమాట, నీట్గా క్లీన్ అయిపోతాయి. నేను ఈ ర్యాక్స్ తీసుకున్నప్పుడు కొంతమంది సబ్స్క్రైబర్స్ అక్క అలా ఓపెన్గా ఉంటే డస్ట్ పడిద్దక్క అని చెప్పేసి అన్నారు. నిజంగానేనండి, అవి ఓపెన్ ఉండడం వల్ల చాలా డస్ట్ వెళ్ళిపోతూ ఉంటుంది. నాకు అదే చాలా ఇబ్బంది అయిపోతుంది. కానీ ఏం చేస్తాను, రెండు ఒకటి కాదు రెండా మూడు తీసుకున్నాను ర్యాకులు. ఇంకా ఇంకా అలాగే యూజ్ చేస్తూ ఉన్నాను. రెగ్యులర్గా వాడేవి కింద పెడుతున్నాను, ఎందుకంటే అలానన్నా గబాలను వేసుకొని ఉతుకుతూ ఉంటాం కదా. ఎప్పుడో ఒకసారి వాడేవి కింద ఉన్నాయనుకోండి ఇంకా డస్ట్ పట్టిపోయి వేసుకోవడానికి వీలుగా ఉండవు. అందుకని రెగ్యులర్గా రెగ్యులర్గా యూజ్ చేసేవి కింద పెడుతున్నాను అనమాట. ఇంకా చాలామంది వెయిట్ చేస్తున్నారు, అమ్మోళ్ళ ఇంటికి పెట్ వెళ్ళారా లేదా, వెళ్తే వెళ్ళిన వ్లాగ్స్ ఎప్పుడు వస్తాయని చెప్పేసి చాలామంది కామెంట్స్ పెడతానే ఉన్నారు అండ్ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తూనే ఉన్నారు. ఫైనల్లీ వెళ్ళే రోజు ఇదే అనమాట. ఇంకా అన్ని రూమ్లు ఊడ్చేసాను, హాలును కిచెన్ ఒకటైతే పెండింగ్ ఉంది. కిచెన్ సర్దుతూనే ఊడుస్తూ ఉంటాను, మొత్తం ఎక్కడెక్కడైతే క్లీన్ చేస్తున్నాను, కౌంటర్ టాప్ కూడా మొత్తం తూడ్చేస్తున్నాను అనమాట. వ్లాగ్ చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇది పొద్దున్నే లేచి చేసే పని, లేదంటే నైట్ పడుకున్న పడుకునే ముందు చేసుకునే పని. బట్ ఇంటికి వెళ్తున్నాను సంతోషంలో ఏమీ చేసుకోలేదన్నమాట. మీకు ఇంకో విషయం చెప్పాలా, నాకు అసలు నాకు అసలు నమ్మకం లేక బట్టలు కూడా సర్దుకోలేదు. ఆ కారు వచ్చిందంటే ఎంతసేపులో ఐదు పది నిమిషాల్లో సర్దేస్తానులే అన్న ఉద్దేశంతో చెప్పానుగా ఏదో ఒక ఆటంకం వస్తుందని. సో నాకు వెళ్తానన్న నమ్మకం అయితే అసలు లేకుండే అనమాట. చాలామంది నాగి తీసుకెళ్తారు అలా ఏముండదు ఊరికే ఏడిపిస్తున్నారు అని అన్నారు. కానీ సిచ్యువేషన్స్ నాకు అర్థమవుతూ ఉంటాయి కదా. నేను ఆయన తీసుకెళ్ళడాన్ని మారం చేస్తూ గొడవ పెడుతూ పేచీ ఏం పెట్టట్లేదండి. ఇంకొకరు ఇంకొకరు అయితే చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. లవ్ మ్యారేజ్ చేసుకున్నాడని చెప్పేసి మా ఆయన భరిస్తున్నాడని కామెంట్లు కూడా పెడతా ఉంటారు. అలాంటిది ఏం లేదండి, అండర్స్టాండింగ్ అంతే, తప్పుగా అర్థం చేసుకోవద్దు. సో మా ఆయన మీద కాకపోతే ఇంకెవరి మీద ఏడుస్తాను అలుగుతాను చెప్పండి. సో చిన్న చిన్న వాటికి భార్యాభర్తల మధ్యలో కామన్గా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. సో మీరు జోక్గా జోక్గా తీసుకోలేకపోతున్నారు, మీకు అర్థం కావట్లేదు అనమాట, అంతే. ఇంకా ఫైనల్లీ మా ఆయన తీసుకొస్తున్నారు. నేను పండగకైతే మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్తున్నాను, కానీ కారు కారు ఫైనల్ అవ్వలేదన్నమాట. పంపిస్తా అన్న కారు ఇంకా రాలేదు. ఇంకేం జరిగిందనేది ముందు ముందు వీడియోలో మీకు క్లియర్గా చెప్తానే ఉంటాను. ఇంకా ఎంత ఊడుస్తున్నా ఈ కిచెన్లో హాల్లో మాత్రం బోల్డ్ అంత డస్ట్ వస్తానే ఉంటుంది. ఆ బెడ్రూమ్లోకి ఎక్కువ వెళ్ళమనేమో అసలు రాదు. అందుకే ఇందాక అసలు డస్ట్ ఏమో ఎక్కువగా ఉండదని చెప్పింది ఆ రూమ్కి ఉన్న బాత్రూమ్ ఉన్న రూమ్కి అనమాట. అంటే చిల్డ్రన్ బెడ్రూమ్కి ఉన్న మాస్టర్ బెడ్రూమ్లో అసలు డస్ట్ అనేది తక్కువగా ఉంటుంది. మేము తిరగడం తక్కువగా, అందుకే ఏమో మేబీ. కానీ వంటగది హాల్ మాత్రం హాల్ ఒక ఇరవై సార్లు ఊడుస్తాను, వంటగది ఒక నాలుగైదు సార్లు అని ఊడుస్తాను అనమాట. ఇంక ఇంత డస్ట్ వచ్చింది, ఎక్కడ ఎక్కడ ఎత్తేసాను. నాకు తడి మాప్ కూడా పెట్టేసి వెళ్ళిపోవాలనిపించింది, కా కానీ ఫైనల్లీ కార్ అయితే పంపించారనమాట. సో కారు వచ్చింది కదా అని చెప్పేసి ఇంకా రెడీ అవ్వడం అయితే స్టార్ట్ చేసాము. ఇంక ఈ చెత్త అంతా బకెట్లో అలాగే ఉంది. మా దగ్గర మున్సిపాలిటీ వాళ్ళు రావట్లేదండి, ఏదో సమ్మె నడుస్తుందనమాట వాళ్ళది. సో మళ్ళీ నేను ఊరు వెళ్ళానంటే ఐదారు రోజులు చెత్త అలాగే ఉంటుంది. నేను ఊరు నుంచి వచ్చాక గలీజ్గా ఉంటుందని చెప్పేసి చెత్త అంతా ఇక్కడ కాలబెట్టేస్తున్నాను అనమాట. మోస్ట్లీ ఇక్కడ మా సందులో ఉన్న చెత్త అంతా టూ డేస్కో త్రీ డేస్కో ఒకసారి కాలబెట్టేస్తున్నాం. ఎక్కువ రోజులు ఉందనుకోండి మనకే అది ఎఫెక్ట్ అనమాట, స్మెల్ కానివ్వండి, తర్వాత వాళ్ళు వచ్చి తీసుకెళ్ళే వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఇబ్బంది పడతారని చెప్పేసి ఎప్పటికప్పుడే చెత్త కాలబెట్టేస్తున్నాం అనమాట. అలా మా ఇంటి ఊరికి వచ్చి ఇంటికి బయలుదేరుతున్నా, అదే ఊరు బయలుదేరుతున్నాను అని చెప్పేసి మొత్తం చెత్త అయితే కాలబెడుతున్నాను అనమాట ఇక్కడ మోస్ట్లీ. ఇంకా బట్టలన్నీ ఉతికేసాను కదా, అవన్నీ ఎక్కడెక్కడ ఆరేసాను. కొంచెం కొంచెం ఆరని ఉంటే దివాన్ కాట్ మీద, కిటికీల మీద, డోర్స్ మీద అలా ఆరేసి వచ్చేసాను అనమాట. నేను ఊరు నుంచి వెళ్ళే లోపు అయ్యే ఆరుతాయిలే అని చెప్పేసి. పిల్లలు మాత్రం మాకు స్టాండ్ ఉంది కదండి, ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసింది, అక్కడైతే ఆరేస్తున్నాను. నిన్న అడిగాను కదండి మిమ్మల్ని, ఏమంటారు మోదీ గారిది గ్యాస్ బండకి ఎలా అప్లై చేసుకోవాలి, అందరికి వస్తుందా రావట్లేదా అని చెప్పేసి అడిగానో లేదో తెలీదు. ఒక్కసారి నాకు కామెంట్ చేయరా. బండ ఉన్నా కూడా బండ ఇస్తున్నారంట, స్టవ్ కూడా ఇస్తున్నారంట. మీ వైపు అలా ఉందా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఇల్లు భర్త పేరు మీద ఉంటే భార్య కూడా అప్లై చేసుకోవచ్చంట. సో ఇల్లు కూడా అలా ఇస్తున్నారంట, అది ఎంతవరకు నిజం అనేది ఖచ్చితంగా కామెంట్ చేయరా. సో ఇల్లు ఇస్తున్నారా లేదా అనేది కూడా.
వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను అవి తిరుగుతూ ఉన్నాయి. ఇంక ఈ పట్టీలు న్యాయి వాళ్ళ ఫ్రెండ్కి అప్పచెప్పి వచ్చారు కదా వాష్ చేశాక తీసుకురమ్మని, ఆ అన్నయ్య వాష్ చేయించేసి అయితే తీసుకొని వచ్చారనమాట. అదే మొన్న ఇంటికి వెళ్ళాం కదా, సో రెహమాన్ అన్నయ్య అని, సో ఆ అన్నయ్య చేయించుకొని వచ్చారు. ఇంకా రాగానే ప్రిన్స్ అమ్మకైతే పట్టీలు పెట్టేసామన్నమాట. ఇంకా మా ఆయన పెడుతున్నారు, ముందు నాకు పెట్టేయ్యా నాకు పెట్టేయ్యా స్వామి అని పెట్టించుకుంటున్నాను. ఇలా పట్టీలు మెట్టెలు అవి పెట్టిన ప్రతిసారి మా ఆయన కాళ్ళు మొక్కుతాను. భర్తగా భార్య కాళ్ళు పట్టుకోవడం తప్పని కాదు, సో మామూలుగా హౌస్లో అంటే కంసాలి వాళ్ళు పట్టుకున్నా కూడా మొక్కుతాం కదా వాళ్ళ కాళ్ళు, సో అలాగే మా ఆయన్ని కూడా అలా మొక్కుతాను. ఇంకోటి భర్తగా ఒక భార్య కాళ్ళు పట్టుకున్నాడు అన్న ఉద్దేశంతో మొక్కుతాను. కాళ్ళు నొప్పులు పుట్టినప్పుడు మా ఆయన నొక్కినా కూడా కాళ్ళు మొక్కుతాను అనమాట. ఎందుకు అదొక చిన్న హ్యాబిట్ లాంటిదే అనుకోండి. ఇంకా మా ఆయన్ని ఏ బట్టలు తెచ్చుకుంటావో అవి తీసి పెట్టు అన్నాను, కానీ ఆయన బ్యాగ్లో పెట్టమని లేదు. కానీ ఆయన బ్యాగ్లో పెట్టమన్నాను అనుకుని ఆయన బట్టల వరకు తీసుకొచ్చుకొని బ్యాగ్లో పెట్టాడు. బాగా సర్దుతున్నాడు కదా అని చెప్పేసి అది ఆయన పెట్టేసి పక్కన ఉన్నాడు. అదేంటి బావ నీ వరకే పెట్టుకున్నావు, పిల్లలు పెట్టలేదేంటి అంటే, నేను పెట్టినా అన్నాడు. ఆ పెట్టు బావ మంచిగా సర్దుతున్నావు కదా సర్దువే అంటే కొంచెం ఆయన హెల్ప్ చేశాడనమాట. అలా పిల్లల బట్టలు మొత్తం సర్దేశాడు. నిదానంగా తీసుకొచ్చి నా బట్టలు కూడా ఇచ్చాను. బావ ఈ నా బ్యాగ్లో పెట్టవా, నాకు విడిగా పెట్టవా, నాకు కొంచెం అంటే శారీస్ డ్రెస్సెస్ అలా కొంచెం ఎక్కువగా ఉంటాయి కదా పిల్లలని ఇవి ఆ బ్యాగ్లో పెట్టేసుకొని నా ఒక్కదాని వరకు ఈ బ్యాగ్లో పెట్టమని బ్యాగ్ ఇవ్వగానే పాపం మా ఆయన ఏమనకుండా కొంచెం అయితే హెల్ప్ చేసి ఇచ్చారనమాట. సో కొంచెం ఆయన అయితే నీట్గా సర్దుతాడని. ఇంకోటి బెడ్షీట్ ఎందుకంటే చెప్పాను కదండి మా అమ్మ వాళ్ళ దగ్గర చాలా ఎక్కువగా ఉంటుందని, అందుకని బెడ్షీట్ కూడా ఒకటి తీసుకొని వెళ్ళాము. మోస్ట్లీ ఎప్పుడైనా రెండు తీసుకుని వెళ్ళేవాళ్ళం, కానీ పోయినసారి తీసుకెళ్ళిన ఒక బెడ్షీట్ మా అమ్మ వాళ్ళ దగ్గర వదిలేసామన్నమాట. ప్రతిసారి ఏం మోసుకొని వెళ్తాంలే అని చెప్పేసి ఒకటి అక్కడ వదిలేసాను. ఇంక ఇప్పుడు కారు కూడా ఉంది కదా అని చెప్పేసి మోసుకెళ్తున్నాం అనమాట ఇంకొకటి. ఇంకా అలా మా ఆయన నా బట్టలు, పిల్లల బట్టలు, ఆయన బట్టలు నేను తీసిస్తూ ఉంటే బ్యాగుల్లో అయితే సర్ది పెట్టారనమాట. ఇంకా కారు వచ్చింది, హ్యాపీ అనమాట. ఇంకా మొత్తం రెడీ అయ్యాము. రెడీ అయ్యి కారు దగ్గరికి వెళ్ళేసరికి కారు పంచర్ అనమాట. అసలు ఇంకా నాకు ఏడుపు ఒక్కటే తక్కువ, అసలు ఏ వద్దు, అసలు ఊరొద్దు, ఏమొద్దు, ఏంది ఇదంతా చిరాకు, ఏం వెళ్ళొద్దులే అని చెప్పేసి మా ఆయనతోని గొడవ పెట్టుకున్నాను. పండుగ గొడవ అంటే గొడవ కాదు, చిరాకు వచ్చేసింది. అలా గట్టిగా చెప్పాను, వద్దులే బావ మనకెందుకో ఆగిపోతున్నాం కదా, ఆగేసే ఏదో ఒకటి వస్తుంది, వద్దు వెళ్ళొద్దులే అని చెప్పేసి ఇంకా ఆగిపోదామన్నాను. ఆ అన్నకి చెప్పానమాట, మాకు పంపిస్తా అన్న కారు ఒకటి, పంపించిన కారు ఒకటి అనమాట. అన్న రావడానికి చాలా లేట్ అయిద్దని చెప్పేసి వేరే కారు పంపించారనమాట, వైట్ కలర్ది, మరి పేరు చూడలేదు నేను, గుర్తుకు లేదండి. సో ఆ కారు పంపిస్తే వద్దన్న మాకు ఇంకా వెళ్ళట్లేదులే అని చెప్పేసి చెప్పమని చెప్పి ఫోన్ చేయమన్నాను. సరే అని ఇంకేమైనా చేసేలోపు చేశాడు. చేసిన తర్వాత అన్నకి చెప్పాడు, ఇంకా వద్దులే అన్నకి వెళ్ళిపోంలే, ఇట్లా టైర్ కూడా అది పంచర్ అయి ఉంది, వెళ్ళదులే చాలా లాంగ్ జర్నీ కదా అని చెప్పేసి వద్దనంటే లేదు లేదురా ఒకళ్ళు సాయంత్రం వరకు వెళ్తా అన్న ఉద్దేశం ఉంటే మాత్రం నేనే వస్తానని చెప్పి అన్న అన్నాడు. సరే కుదిరితే వెళ్తామన్నా, లేకపోతే లేదు, మీరైతే మీ పని చూసుకొని నిదానంగా రండి అని చెప్పేసి అన్నకి చెప్పాము. మరి ఇంకా అన్న అయితే ఏమనుకున్నారో ఏమో, ఫైవ్కే ఏమో మాకు తీసుకొచ్చి ఇంకా కార్ ఇచ్చేసారనమాట. ఫైవ్కి తీసుకొచ్చి ఇచ్చేసరికి ఇంకా మేము రెడీ అయ్యి మా అమ్మకి ఇవి ప్లాస్టిక్ అంతా తీసేటప్పుడు ఈ బా డబ్బాలన్నీ పక్కన పెట్టేస్తానండి, అమ్మకి తీసుకెళ్ళి ఇద్దామని చెప్పేసి. సో అవైతే మొత్తం తీస్తున్నాను పైనుంచి వెళ్ళి. ఇక వెళ్ళి తీసుకొని వెళ్దాం ఈసారన్నా, కారు ఉంది కదా, మళ్ళీ ఎప్పుడైనా మా అమ్మ వచ్చినా మోసుకొని వెళ్ళాలి, మేము వెళ్ళాలన్నా మోసుకొని వెళ్ళాలి. కారులో అనుకోండి ఎంత లగేజ్ అయినా తీసుకెళ్ళినా ఏమనిపించదు. సో అలా ఈ లగేజ్ కూడా తీసాను అనమాట. మొత్తం బాక్స్లను పైనుంచి నేను తోమి కడిగి పెట్టినయే మళ్ళీ మా అమ్మ వెళ్ళిన తర్వాత తోముకుంటుందిలే అని చెప్పేసి మొత్తం తీసాను. ఇంకా అలా కారు రావట్లేదు, పొద్దున్నే వచ్చేది క్యాన్సిల్ అయిపోయింది, మధ్యాహ్నంకి వచ్చింది. మధ్యాహ్నంకి వచ్చిన క్యా కారు కూడా పంచర్ అయి ఉంది. ఇంకొద్దులే ఆగిపోదామని ఉన్న టైంకి ఇంకా అన్న ఫైవ్ ఓ క్లాక్కి తీసుకొని వచ్చాడు. ఇంకా ఆయన కూడా వస్తువులతో అవ్వలేదు. ఇలా చాలా చాలా చిన్న చిన్నవి వస్తానే ఉన్నాయి, ఏం అర్థం కాలేదనమాట. ఇంకా అదే మాట్లాడుతున్నాను, వద్దులేవే ఎందుకు ఆగిపోవాలని వస్తుంది కదా ఆగిపోదాంలే అని చెప్తే వచ్చింది కదా ఇంకెళ్దాంలే అని చెప్పేసి ఫైనల్గా కారు బయలుదేరామండి. ఫస్ట్ ఒక కారు తీసుకొచ్చాడండి వైట్ కలర్ది. ఏంది పంచరా, అదేమంటారు, పంచరేనా?
పంచర్ పడ్డది.
పంచర్ అయిందండి అది.
మళ్ళీ ఆ కారు అన్న ఉంచుకొని నాకు ఈ కారు ఇచ్చాడు.
గట్
అన్న పదిహేను వందలు డీజిల్ కొట్టన్న.
గట్టిగా ఏమంటారు,
అన్న పదిహేను యాభై కొట్టవా లెక్క? ఓకే. ఓకే అన్న.
పంచభూతాలు కూడా పసిగట్టుకొని ఉన్నాయేమోనండి.
లేదండి ఈరోజు అమావాస్య.
అవునా, మరి రేపు పొద్దున్నే వెళ్ళిపోయేవాళ్ళం కదా.
స్టార్ట్ అయిపోయి నాకు గుర్తొచ్చింది నాకు. ఈరోజు షాప్ కూడా వేరే వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు ఈరోజు రాలా. ఏంట్రా రాలేదంటే అన్న ఈరోజు అమావాస్య కదనంటే అవునరా మర్చిపోయాను అన్న. అప్పుడు గుర్తొచ్చింది నాకు. ఏమల్లే
మొత్తానికి డీజిల్ కొట్టించుకొని అయితే వెళ్ళిపోతున్నామండి.
అమావాస్య అది ఇది అని ఏం ఆలోచించకుండా బయలుదేరా.
ఇప్పుడు దాకా అదే ఆలోచించి దాని గురించి డిస్కషన్ చేసాం, మళ్ళీ ఏదో మాటలో పెట్టేసాడు మర్చిపోయా. ఇదిగోండి సిక్స్ ఫార్టీ అవుతుంది టైము. ఇప్పుడు స్టార్ట్ అయ్యాము, ఇంకే టైంకి చేరుకుంటామో చూడాలి. ఇంకా మేము ఎప్పుడు బయలుదేరినా మిడ్ నైట్సే వెళ్ళే వాళ్ళం, కానీ మంచు అది పడుతుంది కదా, ఇబ్బంది అవుతుంది, మళ్ళీ కనపడదు అని చెప్పేసి ఇప్పుడు బయలుదేరి వెళ్ళిపోతున్నాం అనమాట.
కొంచెం
గట్టిగా టెన్ టెన్ థర్టీ వరకు మా ఇంట్లో ఉంటాం కదే.
అంతే.
టెన్ థర్టీ six forty.
ఎంతైంది time? Six forty అంటే మూడున్నర గంటలు ఉంది. వెళ్ళిపోతాం. రే లక్కీ నువ్వు గేర్లే ఇక్కడ నేను వేస్తాను.
మా అమ్మ నా కోసం స్పెషల్ చేసింది, ఏంటనేది అక్కడికి వెళ్ళాక చూపిస్తాను నేను మీకు. అలా అమావాస్య రోజే బయలుదేరి వెళ్తున్నాము. ఇంకా అలా వెళ్తున్నంతసేపు మా ఆయనతో అదే డిస్కషన్ అనమాట. అమావాస్య రోజు వెళ్తున్నాం కదా, మనకి చాలాసార్లు ఆగిపోవాలని వచ్చాయి, మనం ఆగకుండా తీరా ఈ టైంకి బయలుదేరుతున్నాము, కరెక్టో కాదో ఆగిపోదామా అని చెప్పేసి. మా అమ్మకి కూడా గుర్తుకు లేదండి గుర్తుకు లేదంటండి. మా అమ్మ గుర్తున్న మా అమ్మ కూడా చెప్పేది వద్దు అని చెప్పేసి, కానీ ఇంకా ఆమె కూడా గుర్తుకు లేదు, ఆమె కూడా నాకేం చెప్పలేదు. వచ్చిన తర్వాత పలానా అని చెప్తే మా అమ్మ కోప్పడింది అనమాట. ఒక మాట అన్న నాతో అనాల్సింది, రాకపోతే బాగుండేది, తెల్లారైనా వస్తే బాగుండేది అని అంటే చేపల కూర మిస్ అయ్యేదానని జోక్గా అంటే, నీ చేపల కూర చల్లగుండే రేపు తెల్లారైనా వచ్చినాక తినకపోయేదానివా అది ఇది అని చెప్పేసి అంది. ఇంకా బ్యారేజ్ కూడా కొంచెం కలకల అని ఉంటే దాని గురించి చెప్తూ చూపిస్తూ వస్తున్నాను. ఇది వచ్చేసి అమ్మవారి గుడి కింద అనమాట. ప్రతి గుడి కింద ఒక దర్గా, లేదంటే ప్రతి దర్గా కింద ఒక గుడి ఉంటుంది. ఎవరైనా అబ్జర్వ్ చేశారా ఇది? ఎవరికైనా తెలుసా? ఎందుకు ఏంటనే తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అసలు మీరు చూసిన గుళ్ళకి ఇలా ఉందా లేదా అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఎట్లా ఒకట్లా మనసునైతే సర్ది చెప్పుకొని అవి ఇవి మాట్లాడుకుంటూ అక్కడి నుంచి అయితే బయలుదేరి వస్తూ ఉన్నాము. మెయిన్ ఎంట్రన్స్ అనమాట అమ్మవారిది. సో అదే చూపిస్తున్నాను, ఆ గోపురం చూపిస్తూ మీకు. ఇదేనండి మెయిన్ ఎంట్రన్స్, మెట్ల దారి అని చెప్పేసి ఇంకా అలా వెళ్తూ ఉన్నాము. ఇది కొత్తగా కట్టిన కనకదుర్గ ఫ్లైఓవర్ అని చెప్పేసి ఇంకా అక్కడ అన్నీ మీకు చూపిస్తూ వస్తూ ఉన్నాను అనమాట. మెయిన్ మైండ్ డైవర్టేషన్ కోసం వీడియో తీస్తూ వస్తున్నానండి. ఆ టైంలో ఎందుకో అసలు మనసు అంతా ఏం బాగాలేదు. ఇగో లక్కీ గాడు ఏంటో ఒక రకంగా కూర్చొని డల్గా దీనంగా పెట్టాడనమాట. ఇంకా వాడికి ఏమైనా తినడానికి తీసుకుందాంలే అని చెప్పేసి అక్కడ గోదావరి స్వీట్స్ ఉంటే అక్కడ ఇవి ఏమంటారు వీటిని, కొమ్ములు అంటారు, స్వీట్ కొమ్ములు, తీయటి కొమ్ములు అంటారు. సో అవి ఉన్ను ఇంకా ఒక మాల్పూరి, ఇంకా అలా పాలకోవా అవి తీసుకున్నాం అనమాట. చాలా బాగుంటాయి అక్కడ. వాడికి ఇచ్చాను, ఇచ్చినా కూడా తినకుండా అది పట్టుకొని ఏంటో దిగాలుగా కూర్చున్నాడు. మా లక్కీని మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో ఏం అర్థం కాలేదు నాకు. నేను ఇంకా రియలైజ్ అయింది ఎక్కడ అంటే రియలైజ్ అయ్యింది ఎక్కడ అంటే కోదాడ దగ్గర. ఏంటి వీడు ఎంతసేపటికి ఇలాగే కూర్చుంటున్నాడు, అసలు గోల లేదు ఏమీ లేదు, ఏంటి చంటి పిల్లని వేసుకొని ఇప్పుడు బయలుదేరాను అని. ఇంకా అక్కడ అసలు మనసు మనసులో లేదు. మీకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే నేను ఎంత భయపడి ఉన్నానో మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. నిజంగా చాలా అంటే చాలా భయమేసింది. అమావాస్య చీకట్లో బయలుదేరి వస్తున్నాము. మేము వచ్చేసరికి పది పదిన్నర అవుతుంది. ఇంకా నయం అట్లా ఒకట్లా పదింటి లోపన్నా వచ్చాము, పదిన్నర కన్నా వచ్చాము. ఒక్కోసారి మిడ్ నైట్సే బయలుదేరుతాం, మిడ్ నైట్సే వస్తాము, అది ఇంకా డేంజర్ అయ్యి ఉండేది అని చెప్పేసి వస్తున్నాము. ఇదేమో పరిటాల ఆంజనేయ స్వామి గుడి. ఇక్కడిది కూడా మంచి స్వీట్ మెమరీస్ ఉన్నాయన్నమాట నాకు. నా కాలేజీ ఫస్ట్ డిగ్రీ కాలేజ్ చూడడానికి మొత్తం ఫ్యామిలీ అంతా సుమో మాట్లాడుకొని వచ్చాము. సో ఆ డేస్ అన్నీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ మా ఆయనకు చెప్తున్నాను అనమాట. ఇంకా ఆయన్నైతే గట్టిగా మొక్కుకున్నాను, అయ్యా నిదానంగా వెళ్ళాలి, మేమైతే ఇంటికి చేరుకోవాలి, ఏ ఆటంకాలు రావద్దని. ఇంకా చిన్న చిన్నగా ఏదో ఒకటి అడ్డొస్తున్నట్టుగా, లేకపోతే ఏం జరిగిందంటే దారిలో అసలుది స్టోరీ చెప్తాను మీకు. మేము అలా వస్తూ ఉన్నాము, ఇంకా మొత్తము మంచు పడతా ఉంటుంది కదా, మొత్తం క్లోజ్ అవుతూ ఉన్నాయి. ఏసీ వేయలేదు, చల్లగా ఉంది, జలుబులు అయి ఉన్నాయి అని చెప్పేసి ఏసీ ఏమి వేయలేదు. ఏసీ వేయనందుకు ఆ చల్లదనానికి మొత్తం గ్లాసులంతా మంచు పట్టేసి ఉన్నాయి. కొంచెం గ్లాస్ దింపుతున్నాం, పోతున్నాయి, మళ్ళీ గ్లాసులు వేయగానే మళ్ళీ పట్టేస్తుంది. ఇంక ఇదంతా కాదులే అని చెప్పేసి లైట్గా ఒకటిలో పెట్టేసి ఏసీ ఆన్ చేసాం. అలా ఆన్ చేసుకొని వస్తూ ఉన్నాము. ఒక లారీ రేకులు తీసుకొని వెళ్తుంది. ఆ వెళ్ళే లారీ మా ముందు నుంచి ముందుకెళ్తున్నా మాకు ఎదురుగా వస్తున్నట్టు కనపడుతుంది ఆ లారీ. ఏం అర్థం కాలేదు. ఆ కార్ ఆపి చూస్తున్నాం, ఆ కార్ లారీ ముందు వెళ్ళిపోతుంది. మేము స్టార్ట్ అయ్యి వెళ్ళేటప్పుడు మా మీదకి అది లారీ వస్తున్నట్టు కనపడుతుంది. ఏంటో ఇదొకటి. ఇంకా ఏందో తేడా తేడాగా ఉన్నాయిలే అని చెప్పేసి ఇంకా అలాగే బయలుదేరి వెళ్తుంటే మాకు
A few Moments later.
పెద్ద పేపర్ ముక్క గాల్లో ఎగురుకుంటూ వచ్చేసి సినిమాలో చూపిస్తారు చూడండి, గ్లాస్ మీద పడేది, అలా తప్పున పడిందనమాట. అసలు ఏం కనపడలేదు. ఇంకా ఫుల్ భయం వేసేసింది. మేము ఆగి nagnyagi దిగి ఆ పేపర్ తీసేంత వరకు అది అలాగే ఎగురుతూ టపట ఏమంటే రెపరెప కొట్టుకుంటుంది అనమాట అద్దం మీద ఆగేసి. ఫైనల్లీ మా ఇంటికైతే వచ్చేసామండి. మా ఊర్లోనే ఉన్నాం ప్రజెంట్. మీరు చూస్తున్నది ఆ విషయం మేము అక్కడ చెప్తున్నాము. చాలా అంటే చాలా భయం వేసింది. ఇంకొకటి సూర్యాపేటలో దిగంగానే ఆ పెద్ద గొయ్యి అసలు అది కనపడనే కనపడట్లేదు. ముందుకు వచ్చేసరికి కూడా ఇంకా గట్టిగా పెద్ద బ్రేక్ వేసేసరికి ఏమంటారు గన్ బండి అంతా పైకి ఎగిరినట్టుగా అనిపించేసింది. ఏమో చాలా అడ్డంకులు అయితే ఫేస్ చేసామండి. ఫైనల్లీ మా ఇంటికి అయితే వచ్చేసాను నేను. మా బాబు వస్తున్నాడు ఫస్ట్. ఫస్ట్ వచ్చి మా బాబు లగేజ్ తీసుకోడు, మనవరాళ్ళని తీసుకుంటాడు.
ఏం పడుతుంది అంకుల్? లేదా?